ఇది మా బడి, చదువుల గుడి, ఆటల ఒడి, పాటల దడి, విలువల సిరి, కళలకు దరి, చిన్నారుల మది ప్రతిభానిధి, గురువుల హృది విజ్ఞానాంబుధి. జనగామ జిల్లా నర్మెట మండల కేంద్రంలో గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఇది. చిన్నారుల అభివృద్ధే లక్ష్యంగా వివిధ కార్యక్రమాలను రూపొందించుకొని ఉత్తమ విద్యా విలువలను అందించాలని ప్రయత్నిస్తున్నది. వంద మార్కులే కాదు, వందేళ్ల జీవితానికి సరిపోయే ఆనందాన్ని, ప్రతిభా వేదికను పిల్లలకు కల్పించాలనే ఉద్దేశంతో ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ నీలం వేణుగారు మరియు ఉపాధ్యాయ బృందము దృఢ సంకల్పాన్ని ఏర్పరచుకున్నది. జీవన విజయానికి ప్రధానమైనది విద్య మాత్రమే అని ఎరిగిన మా ఉపాధ్యాయ బృందము విద్యార్థుల ప్రగతి స్థాయిని దగ్గరగా గమనించి చదువులో వెనుకబడిన పిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధను నిలిపి వారిని ముందుకు తీసుకువెళ్లే ఆలోచనను ఆచరణలోకి తీసుకువచ్చే మార్గం వైపు ప్రయాణమైనది. అలాగే చదువుతో పాటు పిల్లలకు బడి అంటే ఇష్టం కలగాలనే ఉద్దేశంతో బహుముఖ ప్రజ్ఞాశాలి అయిన పాఠశాల ప్రధానోపాధ్యాయులు స్నేహపూరిత వాతావరణంలో ఉపాధ్యాయులకు, విద్యార్థులకు సంతోషాన్ని కలిగించే కార్యక్రమాలతో పాటు చిన్నారులలో ఉన్న ప్రతిభా నైపుణ్యాలను వెలికితీసే కార్యక్రమాలనెన్నింటినో పాఠశాలలో ఏర్పాటు చేసి అందరినీ వెన్నుతట్టి ప్రోత్సహిస్తున్నారు. వీరి ఆశయానికి ఉపాధ్యాయ బృందము సైతం పూర్తిస్థాయి సహాయ సహకారాలను అందిస్తూ పాఠశాలలో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఏర్పాటు చేసుకుని లక్ష్య సాధన దిశగా పయనమవుతున్నది. ఇందులో భాగంగానే పుస్తకాలు చదవడం అనే ఆసక్తిని పెంపొందించాలని తరగతి గది గ్రంథాలయం ఏర్పాటు చేయడం, పెద్దల పట్ల గౌరవాన్ని కలిగి ఉండాలని ఆచరణాత్మకంగా తెలపాలని అవ్వాతాతలకు లేఖలు రాయించడం, సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించాలని తెలిపే విధంగా గ్రామంలోని వివిధ సంఘాల మహిళా మనులు, అంగన్వాడీ ఉపాధ్యాయునులను పిలిచి అత్యంత ఘనంగా బతుకమ్మ పండుగ వేడుకలను నిర్వహించడం, పిల్లల్లోని కళా నైపుణ్యాన్ని వెలికితీసే విధంగా బాలల దినోత్సవాన్ని అత్యంత సుందరంగా నిర్వహించడంతో పాటు ఇదే రోజున విద్యార్థులకు, ఉపాధ్యాయులకు మానసికానందాన్ని కలిగించే విధంగా రకరకాల సరదా ఆటలు ఆడించడంతో పాటుగా రాష్ట్ర స్థాయిలో తెలంగాణ సారస్వత పరిషత్ నిర్వహించిన కథా రచన, చిత్రలేఖనం పోటీలలో పిల్లలు పాల్గొనేట్టు చూడగా ఈ పోటీల్లో విద్యార్థులు ప్రత్యేక బహుమతిని అందుకున్నారు.
వీటితో పాటుగా అమ్మాయిల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించాలనే ఉద్దేశంతో హైదరాబాద్ ఆక్స్ఫర్డ్ పాఠశాలలో రాష్ట్ర స్థాయిలో నిర్వహించిన షీరోస్ ప్రదర్శనలోనూ పాఠశాల నుండి తొమ్మిది మంది విద్యార్థులు పాల్గొని ఆంగ్ల, తెలుగు ప్రదర్శనలిచ్చి అందరి చేత భళా అనిపించుకున్నారు. వీటితో పాటు తెలుగు, హిందీ, గణిత, సైన్స్ దినోత్సవాలను ఉపాధ్యాయులు తమదైన ప్రత్యేక శైలిలో నిర్వహించి విద్యార్థుల జ్ఞాన తృష్ణను పెంచే ప్రయత్నం చేశారు. ఆటపాటలతో పాటు విద్యార్థులు బాధ్యతను తెలుసుకోవాలనే ఉద్దేశంతో మాదిరి ఎన్నికలను నిర్వహించి విద్యార్థులందరూ చురుకుగా పాల్గొని ఓటు వేసే ప్రక్రియను ఆచరించి తెలుసుకునేలా చూశారు. ఈ ఉత్సాహంతోనే రేపటి గణతంత్ర దినోత్సవ వేడుకలలో దేశభక్తిని పిల్లల్లో నింపాలనేటువంటి ఏర్పాట్లు జరుగుతున్నవి. ఇవన్నీ విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధి కోసం మేము చేస్తున్న ప్రయత్నాలు మాత్రమే, విజయాలు కాదని సవినయంగా తెలియచేసుకుంటున్నాము. మా పాఠశాల భవనం పాతదైనా మా ఆలోచనలను, ఆచరణను నూతనంగా చేసుకుంటూ ముందుకు సాగుతున్న మా ప్రయత్నానికి మీ అందరి ప్రోత్సాహక బలం తోడవుతుందని మనసారా కాంక్షిస్తూ ధన్యవాదాలు.